యజమానం యథా
గురువ్యచానో మహిషः శర్మయకం సదస్మినో హవే పురుహూతః పురుక్షో
ప్రజాయే హర్యస్వమృడయేంద్ర మానో రేషో మా పరాధా
येन సపత్న అపతే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహే.
రుద్రా ఆదిత్యాముపరిస్పృశం మోగ్రంచే తరమధిరాజమక్రన్
అర్వాంచమింద్రమవతో హవామహే యోగో జిద్ధరజితశ్వజిద్యः
యజ్ఞం విహవేదుషస్వాస్య కుర్మో హరివో మేదినంత్వా
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
ఆనో మంద్రేశమోర్జందుహానాథే నర్వాగస్మానుపదుష్టుతైతు
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
యాః పరినేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణే బృహస్పతి ప్రసోదాస్థానో ముంచంతగుంహసాः ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ తస్య కిం ప్రయచ్చ మే ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు ఫలం మనోరథ ఫల సిద్ధిరస్తు.
సభాయై నమః.
మహాగణాధిపతయే నమః.
నిర్విఘ్నమస్తు. ఆజమ్యా ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ
వాసుదేవా ప్రద్యుమ్న పురుషోత్తమాధోక్షజ నారసింహ జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః.
దేవః. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర కృష్ణ దామోదరాయ నమః.
శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ
సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ ధోక్షజ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః.
మహాగణాధిపతే నమః. నిర్విఘ్నమస్తు. యశివో నామ
శివనామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవాః येषां దేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయ భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శుచి పురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ప్రాణాయామ్యా ఉత్తిష్టంతో భూతపిశాచాः ఏతే భూమి భారకాः ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోద్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో యజమానస్య ఉపాత్తరక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభదేవ శ్రీమాన్ భారద్వాజగోత్రః వీరవేంకట satyanarayana swamy శర్మ నామధేయః ధర్మపత్నీగణः శ్రీమతః భారద్వాజగోత్రస్య వీరవేంకట satyanarayana swamy శర్మ నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య భక్త సంరక్షణార్థం లోకకళ్యాణార్థం వర్షే వర్షే ప్రయుక్త పాంచాహ్నిక దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యం కర్మ కరిష్యామి. శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాగణేశः స్వస్తి పుణ్యాహవాచనం కరిష్యే.
స్వస్తి
ఆదౌ నిర్విఘ్న ప్రసాద్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే.
తదంగ
తదంగకలశారాధనం కరిష్యే.
కలశే
కలశే గంధపుష్పాక్షతైరభ్యర్చ్య హస్తేనాచ్ఛాద్య విష్ణుకంఠే రుద్రసమాశ్రితాः మూలే తత్ర బ్రహ్మా मध्ये మాతృగణాः స్మృతాः వృక్షోపసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధైర్వేదస్థాన
హస్తేనాచ్ఛాద్య కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితాः బ్రహ్మా मध्ये మాతృగణా స్మృతాः వృక్షోపసారా సర్వే సప్తద్వీపవసుంధరా
గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం.
కలశేషు ధావతి పవిత్రేషు భూతాన్యాపో నమాపో సంప్రాణాపో
పిండాగ్రే రత్నకుంభం వికసితవదనం సర్వవిద్యా ప్రవాహం దంతాగ్రే భూమిభాగం దశకరకమలే స్వాయుధానాం సమూహం పార్శ్వే శ్వేతాదపత్రం శిరసి శశికళాబద్ధచంచత్కిరీటం కుక్షౌ బ్రహ్మాండగోళం ఫణిపతిరశనం విఘ్నరాజం నమామి.
సర్వా దేవతా శివ గోదావరి సరస్వతి నర్మదే.
మున్ముందుగా అన్నవరం క్షేత్రంలో పంపాతీరంలో కొలువై ఉన్నటువంటి కలియుగ వరదుడైనటువంటి శ్రీమద్ అనంతలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివార్ల యొక్క కళ్యాణ దంపతుల యొక్క పాదములు పట్టి నమస్కరించి వచ్చినటువంటి భక్తాళికందరికీ కూడా స్వామి యొక్క దివ్యానుగ్రహం అభివర్షించుగాక అని ప్రార్థన చేస్తూ మనము ఎదురు చూస్తూ ఉండేటువంటి ఏ కళ్యాణ మహోత్సవం అయితే ఉన్నదో ఇంతవరకు కూడా మనం వేచి ఉన్నాం హృదయం నుంచి. వైశాఖ మాసం వస్తోంది అంటే శుక్లపక్షంలో ఏకాదశి మహాపర్వం, ఈరోజు భానువారం. అలాంటి పవిత్రమైనటువంటి రోజున స్వామివార్ల యొక్క దివ్య లీలా కళ్యాణ మహోత్సవం, వార్షిక కళ్యాణ మహోత్సవం స్మార్త సంప్రదాయంలో అద్భుతంగా ఆరంభమైనది. ఆదవు పూజ్యో గణాధిప అని మనము మున్ముందుగా ఏ శుభాన్ని ఆచరించినా కూడా మన చేత మున్ముందుగా ఆరాధింపబడేటువంటి దైవం మహాగణపతి. ఆ గణపతి యొక్క పూజా కార్యక్రమాన్ని షోడశ ఉపచారములతోటి ప్రారంభం చేస్తూ ఉన్నారు అర్చక స్వాములు. నిత్య శూరులైనటువంటి అనేక మంది మహనీయులు, పండితులు, చతుర్వేద పండితులు, ఆగమ పండితులు, శాస్త్ర పండితులు, ఇట్లా స్వామివార్ల యొక్క కొలువులో కొలువు తీరి ఉన్నటువంటి అనేక మంది మహాత్ములు ఆ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఆరంభించారు. వచ్చినటువంటి భక్తులందరూ కూడా కన్నుల పండుగగా కళ్యాణాన్ని వీక్షిస్తూ వీణుల విందుగా చెవలతోటి ఆ యొక్క మంగళకరమైనటువంటి వేద మంత్రములను స్వామివారి యొక్క దివ్య లీలా విశేషమైనటువంటి వైభవాన్నంతని కూడా శ్రవణం చేస్తూ మనస్సు చేత ఆ స్వామి యొక్క రూపాన్ని ధ్యానం చేస్తూ ఆ త్రికరణ శుద్ధిగా స్వామివారిని సేవించాలి అని కోరుకుంటున్నాం. సత్యదేవ స్వామికి జై, అనంత లక్ష్మీ మాతకు జై. స్వామివారి కళ్యాణంలో గణపతి పూజా కార్యక్రమం నిర్వర్తింపబడుతున్నది. సంకల్పం చేశారు. లోకంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి ప్రాణికోటికంతకి కూడా మానవాళికంతకి కూడా శుభం జరగాలి, kalyanam జరగాలి, వైభవంగా అందరూ ఉండాలి, సకాలంలో వర్షాలు కులవారు. ఈ విధంగా అనేకమైనటువంటి కోరికలతోటి కామ్యములతోటి స్వామి అనుగ్రహాన్ని కోరి ఈ యొక్క విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవాన్ని ఆరంభించారు. గణపతి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సర్వకార్యేషు విఘ్నః తస్య న జాయతే అని ఆ గణపతి పూజా కార్యక్రమం చేస్తే సమస్తమైనటువంటి శుభములు కలుగుతాయి, విఘ్నములు తొలగుతాయి అని చెప్పారు. అలాంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో గణపతి పూజా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. భూజే బలస్య కర్పూర యన్నాగవల్లీ దళైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిశ్చరచాదం సుముఖశ్చైకదంతః కపిలో గజకర్ణకः లంబోదరశ్చ విఘ్నరాజో గణాధిపః భూమకేతుర్గణాధ్యక్షపాలచంద్రగజాననः వక్రదండశోర్పకర్ణోహేరణస్కందపోరయः షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతే నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ పౌత్రాంశ్చ దేహి మే గణనాయక. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు.
క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు అనయా ధ్యానవాహనాది భగవాన్ సర్వాత్మకాः శ్రీమహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నవరదో భూత్వా ఉత్తరే శుభకర్మణి విఘ్నమస్తు భవంతో బ్రువంతు.
అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజాత భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణాధిపతి స్వస్తి సుప్రసన్నో భూత్వా ఉత్తరే శుభకర్మణి విఘ్నమస్తు భవంతో బ్రువంతు. ఉత్తరే శుభకర్మణి అవిఘ్నమస్తు.
ఉత్తరే శుభకర్మణి విఘ్నమస్తు.
మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
శ్రీమహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపరమా
సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా సర్వమో హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశని. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ప్రథమాన్యాసన్
యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాగం మహిమానః సజంత యత్ర పూర్వే సంతి దేవాః.
సాధ్యానంద దేవా గణపతి
గణపతిం ఉపాసయామి.
కళ్యాణ మహోత్సవంలో మొట్టమొదటి ఘట్టమైనటువంటి గణపతి
భవనార్థే క్షేమాయ
పూజ కార్యక్రమాన్ని నిర్వర్తించారు స్వాములు, అర్చక స్వాములు, పండితులు. నిర్విఘ్నముగా ఈ యొక్క మహోత్సవము, కళ్యాణ మహోత్సవము ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, అనేకమైనటువంటి సేవలతోటి ఊరరిగింపులతోటి ఉత్సవ మర్యాదంతా కూడా వైభవంగా జరగాలి అని గణపతిని ప్రార్థించారు. వెను వెంటనే పుణ్యాహవాచనాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. పుణ్యాహం ప్రకటీకరోమి భవతాం అంటారు. ఏ రోజునైతే మనము స్వామి సన్నిధానానికి వస్తామో ఆ రోజునే మనందరికీ కూడా సకల సౌభాగ్యములు కలుగుతాయన్నారు. మూడు కడవలను ఉంచి బ్రహ్మదేవుని, వాసుదేవుని, వరుణదేవుని ఆవాహనం చేసి కళ్యాణ మహోత్సవం నిమిత్తముగా సేకరించి సంపాదించి భక్తుల చేత లేక భక్తులు తెచ్చినటువంటివి ఆ పుష్పమాలికలు, వస్త్రములు, ఆభరణములు ఇవన్నింటినీ కూడా సంశోధనం చేసేటువంటిది శుద్ధి పుణ్యాహవాచనమన్నారు. నాలుగు వేదముల సారమైనటువంటిది శుద్ధి పుణ్యాహవాచనం. వారుణ మంత్రముల చేత వరుణదేవుని ప్రధానంగా ఆవాహనం చేస్తారు. వాస్తు పురుషుణ్ణి బ్రహ్మదేవుని ఆవాహనం చేస్తారు. ఆ విధంగా గంధమాల్యాదుల చేత కలశములను అలంకరించి నాలుగు వేదముల యొక్క మంత్రములను చెప్పి శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనై సహా అని చెప్పారు. పండిత జనై భక్తజనై సహా అని చెప్తూ ఉన్నారు. ఇక్కడికి విచ్చేసినటువంటి అనేకమైనటువంటి భక్తులందరూ కూడా సుదూర ప్రాంతముల నుంచి ఎంతో మంది ఇక్కడికి విచ్చేశారు. వారందరూ కూడా ఉదయం నుంచి ఇక్కడ కొలువై ఉన్నటువంటి స్వామిని అద్భుతమైనటువంటి వారి భక్తిని చాటుకుంటూ ఉన్నారు. అటువంటి కళ్యాణంలో శుద్ధి పుణ్యాహవాచనం చేస్తూ ఉన్నారు. ఈ సంపాదించినటువంటి సకల ద్రవ్యములని కూడా సంశోధనం చేసేటువంటిది. అదే కాదయ్యా, మనలో ఉండేటువంటి సంకల్పములు, వికల్పములు, అలాగనే మనలో ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, వాక్కు, వీటన్నిటినీ కూడా పవిత్రీకరించేటువంటిది శుద్ధి పుణ్యాహవాచనం అన్నారు. అలాంటి శుద్ధి పుణ్యాహవాచనాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ధ్యాయేత్ సత్యం గుణాతీతం గుణత్రయ సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం అన్నారు. సకలమైనటువంటి ఆభరణముల చేత ప్రకాశించేటువంటి స్వామి సత్యస్వరూపుడై అనంతలక్ష్మీ సమేతుడై ఈ రత్నగిరి యందు ఆయన కొలువై ఉన్నారు. యుగ యుగాల నాటి దైవం ఈయన మామూలు వారు కాదయ్యా. చిదంశం విభుం నిర్మలం నిర్వికల్పం నిరీహం నిరాకారమోంకారవాచ్యం గుణాతీతమవ్యక్తమేకం తురీయం పరబ్రహ్మయం వేద తస్మై నమస్తే అని చెప్పి వేదస్వరూపుడాయన వేదములన్నీ కూడా ఏ పరమాత్మనైతే సూచిస్తూ ఉన్నాయో, ధ్యేయముగా చెప్తూ ఉన్నాయో అలాంటి స్వామయ్య వేదవేద్యుడైనటువంటి వాడు. కృతేతు నరసింహశ్చ త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ అని చెప్పినట్టుగా యుగాల నాటి దైవం స్వామి సత్యస్వరూపుడై ఈ యొక్క రత్నగిరిపై ప్రకాశిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి దేవతలన్నీ కూడా ఒక రథాకారంగా ఉండేటువంటి దేవాలయం కాబట్టి అలాంటి దేవాలయంలో మనం ఉన్నాం. స్వామి ముందు మనందరం ఆశీలమై ఉన్నాం. సభక్తికంగా తదేక దృష్టితో కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తూ పండితులు చెప్పేటువంటి మంత్రములను శ్రవణం చేస్తూ స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం.
యత్ర యధన్యం పశ్యేత్ తావత్ కుర్వేతే కారీ స్యాత్ పుణ్యాహ ఏవ కురుతే. ఓం తాని వా ఏతానేవ నక్షత్రాణి తాన్యేవ దేవ నక్షత్రాణి ఏష కుర్వేతే కారీ స్యాత్ పుణ్యాహ ఏవ కురుతే. ఓం పుణ్యాహం భవంతో కుర్వంతు. ఓం పుణ్యాహం స్వస్తయే వాయుముప్రదామహే సోమం స్వస్తి భవంతు నః ఆదిత్యవలేయ
స్వస్యప్రయంతే స్వస్యన్యంతే స్వస్యంతే
ప్రియంతే స్వస్యంతే స్వస్తి నైంద్ర వృద్ధస్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. అష్టౌ దేవావసరः సౌమ్యాసः చతస్రో దేవీరరాత్రిష్టాः ते యజ్ఞం ఫలస్తాత్ సంవత్సరేణ స్వస్తి మహ్యం దేవదేవాయ
సంవత్సరేణ స్వస్తి సహ కుటుంబాయ మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచనక్షమాణాయ
శుద్ధకర్మణే ఆయుష్మదే స్వస్తి భవంతో బ్రువంతు. ఆయుష్మదే స్వస్తి మహ్యం దేవదేవాయ సహ కుటుంబాయ వృద్ధికర్మణే మహాజనా నమస్కుర్వాణాయ ఆశీర్వచనవేక్షమాణాయ ఆయుష్మదే స్వస్తి భవంతో బ్రువంతు. ఆయుష్మదే స్వస్తి మహ్యం దేవదేవాయ సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనా నమస్కుర్వాణాయ ఆశీర్వచనవేక్షమాణాయ ఆయుష్మదే స్వస్తి భవంతో బ్రువంతు. ఆయుష్మదే స్వస్తి ఓం స్వస్తి భవంతో బ్రువంతు. ఓం స్వస్తి అర్ధ్యామస్తోమం మనసానయామవాచమాధమంత్రం శరభేహోపయాతం యశాభక్తమధుర శంకరా భూతాంసో అశ్వరాకామప్రాః సర్వావృద్ధవర్ధన్యాయ మే దేవపురస్కారాన్ని భగవాన్ ఉదయాక్షరే పురస్కాత్ గాయత్ర్యా సర్వలోకాసాహమర్భూయ సర్వావృద్ధమార్భ్యో సర్వావృద్ధమర్భ్యోత్యేవం దేవ అర్ఘ్యాస హరే నమసోపసభ్య మిత్రం దేవం విగ్రహేణోస్తు అనవరాధ అభిషావర్ధయంతః శరణ్యే లోకసర్వస్వేదాः త్రీణి త్రీణి దేవానాముద్భామి త్రీణి ఛందాంసి త్రీణి సవనాని లోకాः అర్ఘ్యామేవ తద్వేద ఏష లోకే ప్రతిష్టతి అర్ఘ్యం భవంతో కుర్వంతు
అభ్యభామృద్ధేః
ఉపశమం కలశావృద్ధయేత్ స్వస్తి మన్యాః సమృద్ధిరస్తు వర్షశతనమస్తు గోత్రాభివృద్ధిరస్తు శాంతి పుష్టిస్తాస్తు శుభగం శుభమస్తు పునర్గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు సర్వసంపదస్తు సుజీవో హవ్య.
స్వామివారి యొక్క పుణ్యాహవాచనంలో చెప్పినటువంటి మంత్రములన్నీ కూడా మనం శ్రవణం చేస్తే మనలో ఉండేటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయన్నారు.
కవిః యత్రార్థాచందయనతే యత్యజః
ఎందుకనంటే మనం పొందినటువంటిది మానవ జన్మ. ఈ మానవ జన్మని సార్థకమనరించుకోవాలి అంటే పరమాత్మ యొక్క పాదసేవనం చెయ్యాలి. అందులో చెప్తారు ఒక చోట, పరమాత్మను ఏమని మనం కోరాలయ్యా? అవినయమపనయ విష్ణు దమయ మనశ్శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః అని చెప్తూ ఉన్నారు. ఓ స్వామి, నాలో ఉండేటువంటి అవినయాన్ని పోగొట్టవయ్యా ముందు అని కోరాలంట. ఎందుకంటే మనము భగవంతుని పట్ల ఏ కొంచెమైనా అవినయం కనుక, అంటే వినయం లేకపోవడం కనుక ఉంటే స్వామి అనుగ్రహానికి దూరం అయిపోతాం. కాబట్టి ఓ స్వామి, ఓ విష్ణు, ఓ పరమాత్మ, ఓ సర్వవ్యాపి సత్యదేవ, నీవు మాలో ఉండేటువంటి అవినయాన్ని పోగొట్టవయ్యా.
తర్వాత మనశ్శమయ, మనస్సును ఎప్పుడు కూడా శాంతంగా ఉండేటట్లు అనుగ్రహించవయ్యా. విషయమృగ తృష్ణ, సత్యముగా భాసిస్తూ మనలో ఉండేటువంటి కోరికలన్నింటినీ కూడా వృద్ధి చేసేటువంటి ఏ అసత్య రూపమైనటువంటి సౌఖ్య సముదాయం ఉన్నదో లోకంలో, దాని నుంచి నన్ను దూరం చేయవయ్యా. అంటే మనం సత్యమనుకునేటువంటివన్నీ కూడా అసత్యమే. ఒక్క పరమాత్మ మాత్రమే సత్యదేవుడు మాత్రమే సత్యం అన్నమాట. ఈ కనిపించేటువంటి జగత్తంతా కూడా బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటూ ఉంటారు పెద్దలు. కాబట్టి పరబ్రహ్మస్వరూపుడు ఆయన ఓ స్వామి భూతదయాం విస్తారయా, మాకు సమస్త భూతముల పట్ల ప్రాణుల పట్ల దయను కలిగి ఉండేట్లుగా చూడవయ్యా విస్తారముగా. తరువాత తారయ సంసార సాగరతః, ఈ సంసారం అనేటువంటి సముద్రాన్ని నుంచి మమ్ము దాటించవయ్యా అని కోరుతూ ఉన్నారు.
అనుభవం పరిహవం పరిభాగం పరిక్షపం విశ్వపరధరుదితం తద్విషభ్యో దిశామ్యహం.
అనుభోగం పరిహోగం
ఆరాత్తే అగ్నిరస్తారాత్పరశురస్తు
స్వస్తి.
నమస్స గుత్సరే రుద్రాయ
నమస్తే.
నమస్తే.